పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఎదురు తగ్గించి నిర్మిస్తున్నారు అని ప్రభుత్వంపై అవాకులు చవాకులు పేలుతున్న ఓ మాజీ మంత్రి శంకర్ నారాయణ నీ తీరు మార్చుకోవాలి అని తెలుగుదేశం పార్టీ పెనుగొండ మండల కన్వీనర్ శ్రీరాములు తీవ్రంగా మండిపడ్డారు. పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శ్రీరాములు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి మాలగండ్ల శంకర్ నారాయణ కూటమి ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి శంకర్ నారాయణ గారు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు 45 మీటర్ల నుంచి 41 మీటర్లకి తగ్గించినాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి శంకర్ నారాయణ గారిని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. మీరు 2019 నుంచి 2024 వరకు మీరు అధికారంలో ఉన్నారు. మీ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీరు పోలవరం ప్రాజెక్టును ఎందుకు కంప్లీట్ చేయలేదు? మీరు 45 మీటర్లు ఉంటే దాంట్లో ఒక్క మీటర్ ఏమన్నా మీరు ఆ వర్క్ చేసి పోలవరం ప్రాజెక్టు పనులు ఏమన్నా చేశారా? అదేవిధంగా ఆ రోజు 2014 నుంచి 2019 కాలంలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టును 70% పూర్తి చేసి, రాయలసీమ చాలా వెనుకబడిన ప్రాంతము, ఈ ప్రాంతంలో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఇక్కడ వర్షాలు లేక పంటలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో పోలవరం ప్రాజెక్టు ఇంకా పూర్తి అయ్యేదానికి ఇంకా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. అయితే వారికి నీరు ఇవ్వాలనే ఉద్దేశంతో అప్పట్లో ఏదైతే పట్టిసీమ నుంచి పట్టిసీమ ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసి రాయలసీమకు హంద్రీనీవా కాలువల ద్వారా తీసుకొచ్చి, అదేవిధంగా గొల్లపల్లి రిజర్వాయర్ నింపి గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి హంద్రీనీవా కాలువ ద్వారా చెరువులు నీరు నింపిన ఘనత చంద్రబాబు నాయుడు గారిని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గత 2019 నుంచి 2024 వరకు మీరు 21 మంది ఎంపీలు ఉన్నారు. మీరు కేంద్ర ప్రభుత్వానికి మద్దతు కూడా తెలిపారు. మీరు ఎందుకు ఆ రోజు పోలవరం కంప్లీట్ చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. అదేవిధంగా రెండో విషయం తీసుకుంటే మెడికల్ కాలేజీని తీసుకుంటే పెనుగొండ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో వైద్యం కోసము, వైద్య విద్యార్థుల కోసము, అదేవిధంగా ఇక్కడ మెరుగైన వైద్యం కోసము, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కోసము ఇక్కడ హాస్పిటల్ నిర్మించాల్సిన అవసరం ఉంది. అయితే మీరు 2019 నుంచి 24 మధ్యకాలంలో అప్పట్లో మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మీరు ఎమ్మెల్యేగా మీరు మంత్రిగా ఉన్నారు. అప్పట్లో మెడికల్ కాలేజీకి సంబంధించి 15 మెడికల్ కాలేజీలకు సంబంధించి నేటి ఆ రోజు ఓపెన్ చేసినట్లుగా, భూమి పూజ చేసినట్లుగా చేశారు. అయితే ఇప్పుడు మెడికల్ కాలేజు కేవలం పునాది మాత్రమే పరిమితమైంది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఆ రోజు నాలుగైదు మాత్రమే అనుమతి పొంది ఉన్నారు. పెనుగొండకు సంబంధించిన మెడికల్ కాలేజ్ కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కూడా తీసుకురాలేకపోయినారు. కాబట్టి మీరు ఆ పునాదికి మాత్రమే మెడికల్ కాలేజీని పూర్తి చేశారు. ఈరోజు మీరు మాట్లాడడం మీ అవివేకాన్ని కూడా నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.